మరి ఏం చెప్పదలుచుకున్నావు? ఈ హెచ్సియుకి సంబంధించి ఇందాక కూడా ఒక తీర్పు ఇచ్చింది, వెనక్కి తీసుకోవాలి ఖచ్చితంగా, స్టే ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మరి మొన్న కూడా ఒక రోజు స్టే ఇమ్మని చెప్పి నిన్న హైకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది.
అవును.
అయినా కూడా అక్కడ పనులు జరుగుతూనే ఉన్నాయి.
పనులు జరుగుతా ఉన్నాయి.
విద్యార్థులు కూడా చెప్తా ఉన్నారు, ఇదిగో బుల్డోజర్లు వచ్చి ఇక్కడ పని చేసిన, ఎప్పటికప్పుడు వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును.
మరి ఏ ఏంటి పరిస్థితి? తగ్గేటట్టు కనపడట్లేదు.
ఇప్పటికీ విద్యార్థులు శాంతంగానే ఉన్నారు నిజం చెప్పాలంటే. ఇప్పుడు వీళ్ళు చేసినట్టు అంత కోర్టు చెప్పినా మళ్ళీ తెల్లారేసరికి చెట్లు ఎట్లా పడగొట్టాలి, కొత్త కొత్త టెక్నిక్స్ వాడుతున్నారు అన్నట్టు. ఇప్పుడు ఆ టెక్నిక్స్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలనేది వాటిపైన పెడితే బాగుంటుంది. అయినా సరే అక్కడ చెట్లు పడగొట్టి అట్లే చేస్తున్నారు కాబట్టి విద్యార్థులు సహనాన్ని కోల్పోతే, ఇప్పుడు మీలాగా సహనాలు కోల్పోతే చెప్పలేము, ఆ బుల్డోజర్లు మొత్తం బోర్ల పడిపోతాయి, మొత్తం గ్లాసులు పగలగొడతారు, అంటు పెడతారు, అంత కాలిపోయేటట్టు అనవసరంగా వీళ్ళే చేస్తున్నారు మొత్తం. ఇప్పటికీ నిరుద్యోగులు ఈ విద్యార్థులు ఏం చేస్తున్నారు అంటే శాంతంగానే చెప్తున్నారు, వద్దు మా యూనివర్సిటీని మేము సేఫ్గా ఉంచి సేఫ్గా చేయాలనుకుంటున్నాం కాబట్టి మీరు గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. వీరు వెళ్ళకుండా అటే ఇట్లే చేస్తే మాత్రం ఈ స్టేని గౌరవించకుండా, ఇప్పుడు కోర్టు స్టేని కూడా గౌరవించకుండా వీళ్ళు అట్లే కంటిన్యూ చేస్తే మాత్రం బుల్డోజర్లు మాత్రం బోర్లా పడతాయి, డౌటే లేదు అందులో మాత్రం.
కానీ అంటే నువ్వేం చెప్తా అంటే హెచ్సియు ల్యాండ్లు కావచ్చు లేదా గవర్నమెంట్ ల్యాండ్లు అనుకుందాం కాసేపు, ఏదైనా కూడా గవర్నమెంట్ ల్యాండ్ అయినా కూడా అమ్మడానికైతే రేవంత్ రెడ్డి కాదు కదా, ఇప్పుడు ఆయనకి హక్కు అయితే కాదు, వారసుడైతే కాదు కదా.
వారసుడు కాదు కదా, కాదు వారసుడు అయితే కాదు కదా, జీవితాంతం ఈయననే ముఖ్యమంత్రి ఉంటాడని లేదు కదా, మేము చేసినాం కాబట్టి ఉన్నాడు. ఇంకో ఫైవ్ ఇయర్స్ వరకు మీరు కాపాడండి వీలైతే. మీరు ఎట్లా భూములని ఇట్లా కబ్జా చేస్తారు ఇట్లా?
అంటే ఇట్లా ప్రైవేట్ వ్యక్తులకి అన్ ఇవ్వడం వల్ల ఏమన్నా అక్కడ అభివృద్ధి జరిగే పరిస్థితి ఉందా కనీసం? అంటే ఇప్పుడు అక్కడ ఉన్న ల్యాండ్లు వాల్యూ పెరగడం తప్పితే అక్కడ ఏదన్నా అభివృద్ధి జరిగి లేకపోతే పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉంటుందా?
ఉద్యోగాలు రాకపోగా వాళ్ళకి అమ్మడం వల్ల కోట్ల లాభం వస్తుందేమో, నాలుగు వందల ఎకరాలు అమ్మితే నాలుగు వేల కోట్లు వస్తాయేమో కానీ, కాకపోతే దాని నుంచి విడుదలయ్యే పొగ, వ్యర్థాలు, పొల్యూషన్ ఎంత ఉంటుంది, వాటి వల్ల అక్కడ ఎంత పొల్యూట్ అయిపోతుంది జీవరాశి, ఆ అడవి, వాతావరణము, సో ఆక్సిజన్ సప్లై చేసే ఏరియా అది, అదంతా యూనివర్సిటీ డిస్టర్బ్ కాదా? అలాంటప్పుడు యూనివర్సిటీని ఎందుకు అక్కడ ఎస్టాబ్లిష్ చేసిర్రు మరి?
అంటే కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, చెట్లుగా ఇక్కడ కాకపోతే ఇంకో చోట పెంచుకో, లేకపోతే ఇంకో చోట పెంచుకోవచ్చు, లేకపోతే అట్లాంటి అడవి ఇంకోటి తయారు చేసుకోవచ్చు అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ కంక్లూజన్ ఇదే ఇస్తూ ఉన్నారు.
సరే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఉన్న ఇల్లు పడగొట్టి చెట్లను నాటమని చెప్పండి, ఆయన ఉన్న ఇల్లు, ఎమ్మెల్యేలు ఉన్న ఇల్లు మొత్తం పడగొట్టి చెట్లను నాటమని చెప్పండి, ఏమవుతుంది? ఈ నాలుగు వందల ఎకరాలు, ఆ వంద ఎన్ని ఎకరాలు ఉన్నాయో మీవి, మీవన్నీ పడగొట్టండి, ఆ ప్లేస్లో మేము వచ్చి చెట్లను నాటుతాం, మీరు ఊకుంటారా? ఊకుంటారా మరి వాళ్ళు? ఈ ఉన్న సామ్రాజ్యాన్ని మొత్తం కోల్పోయి చెట్లనే నాటుతాము, మీరు మొత్తం పడగొట్టండి, మీకు ఎన్ని భూములు ఉన్నాయో అన్నీ ఇచ్చేసేయండి మాకు. మరి
మరి ఏం చెప్పదలుచుకున్నా ఈ అంశానికి సంబంధించి? ప్రభుత్వం వెనక్కి తగ్గేటట్టు కనపడట్లేదు, ఇటు విద్యార్థులు వెనక్కి తగ్గేటట్టు కనపడట్లేదు. మా యూనివర్సిటీ భూములు మాకు కావాలనేది వాళ్ళ ప్రధాన డిమాండ్.
ఖచ్చితంగా విద్యార్థులు వెనక్కి తగ్గరు, ఇప్పటి వరకు శాంతంగానే అడుగుతున్నారు. ఇంకా వె ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే నిరసనలు ఇంకా ఉద్రిక్తమయ్యే అవకాశం ఉంది. నాకైతే అనిపిస్తుంది ప్రభుత్వమే వెనక్కి తగ్గుతుంది, ఎందుకంటే విద్యార్థుల్లో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా నిలబడ్డట్టు చరిత్రలో లేదు.
ఉమ్.
ఇప్పుడు పోయిన ప్రభుత్వంలాగా మేము కూడా పడిపోయినా పర్లేదు, కానీ మా మొండి పట్టుదలనే మాది, మా ఇష్టారాజ్యం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా మీ ప్రభుత్వం ప పడగొట్టుకోవడానికి రెడీగా ఉండండి. ఖచ్చితంగా నిరుద్యోగులు మాత్రం, ఈ విద్యార్థులు మాత్రం, హెచ్సియు విద్యార్థులు మాత్రం మేము కూడా మా మద్దతు కూడా ఉంటుంది. ఖచ్చితంగా మేమందరం సపోర్ట్ చేస్తాము. మేమందరం కూడా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటాము. ఒకవేళ వీళ్ళు ఇట్లే చేస్తే మాత్రం ఇప్పుడు కోర్టు స్టే ఇచ్చింది, రేపటినాడు తీర్పిస్తుంది వద్దు అని చెప్పేసి ఖచ్చితమైన తీర్పు ఇస్తుంది. ఆ రోజు ఏం చేస్తారు? కోర్టు తీర్పుని ధిక్కరించి అట్లే చెట్లను పడగొడతారా?
ఉమ్. ఉమ్.
ఇప్పటికే చాలా చెట్లను నాశనం చేసిర్రు వీళ్ళు. ఒక చెట్టుని నాటండి అని చెప్పారు కానీ చెట్లను నరకండి అని ఎవ్వరు చెప్పలేదు.
ఉమ్.
అలాంటిది ఇన్ని చెట్లను నరికేసిర్రు, జంతువులను కూడా.
జంతువులు కూడా
మరి వీళ్ళకి ఏ శిక్ష విధించాలి అది? కాబట్టి ఈ విద్యార్థులు మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ప్రభుత్వమే వెనక్కి తగ్గాలి.